బాపట్ల జిల్లా అద్దంకిలో అసిస్ట్ సహకారంతో మూడు వందల తొమ్మిది మంది విద్యార్థులకు కొత్త సైకిళ్లను రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ శుక్రవారం రోజున అందజేశారు. దీంతోపాటు అద్దంకి నియోజకవర్గంలోని పాఠశాలల్లో కూడా సైకిళ్లను పంపిణీ చేస్తామని మంత్రి చెప్పారు. వచ్చే విద్యా సంవత్సరం నుండి తల్లికి వందనం పథకాన్ని అమలు చేసి విద్యార్థుల తల్లుల ఖాతాలో పదిహేను వేల రూపాయలు జమ చేస్తామని మంత్రి అన్నారు. రాష్ట్రంలో పాఠశాలల అభివృద్ధి కొరకు రాష్ట్ర విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ బాధ్యత తీసుకున్నారని మంత్రి చెప్పారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో పాఠశాల విద్యను దేశంలోనే నెంబర్ వన్గా తీర్చిదిద్దుతామని మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ అన్నారు.
మీకు కూడా ఆడపిల్లలు కూడా మంచి ఎక్సర్సైజ్ సైకిల్ ఎప్పుడు కూడా. ఈ మధ్య సైకిల్ ఎవరు దొరకట్లా, కంపల్సరీగా సైకిల్ దొరికితే మంచి ఎక్సర్సైజ్ కూడా. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఒక ఫస్ట్ మీ స్కూల్తో స్టార్ట్ చేశాము, ఇంకా ఎక్కువ స్కూల్స్ కూడా మన కాన్స్టిట్యూన్సీ ఇస్తామని చెప్పి కూడా మీ అందరికీ చెప్తా ఉన్నాను. ఖచ్చితంగా అదేవిధంగా నెక్స్ట్ కమింగ్ ఇయర్ నుంచి కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తల్లి వందనం అనే కార్యక్రమం ద్వారా నెక్స్ట్ ఇయర్ నుంచి నెక్స్ట్ కమింగ్ రేపు ఎప్పుడైతే స్కూల్కి వస్తారో అప్పటి నుంచి ప్రతి ఇంట్లో విద్యార్థులకి ఒక్కొక్కరు పదిహేను వేలు, ఎంత ఒకరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా అందరూ కూడా అది కూడా నెక్స్ట్ ఇయర్ నుంచి ఇస్తాము. తప్పకుండా ఈ గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి స్కూల్స్ డెవలప్మెంట్ కోసం కానీ లోకేష్ గారు మంత్రిగా తీసుకున్నారు, స్కూల్ రీఆర్గనైజ్ చేస్తున్నారు. స్కూల్స్ అన్ని కూడా గవర్నమెంట్ స్కూల్స్ అన్ని కూడా స్ట్రెంత్ ఉండాలి, పిల్లలకందరూ కూడా మంచి విద్యార్థులుగా తయారు చేయాలనే ఉద్దేశంతో చాలా సంస్కరణలు తీసుకొస్తున్నారు. కనుక మీ అందరూ కూడా కష్టపడి చదువుకొని ఈ చదువుకున్న స్కూల్కి తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకొస్తారని చెప్పి ఆశిస్తూ, ఎక్కువసేపు ఎండ చాలా ఎక్కువగా ఉంది, చాలా సేపు నుంచి నుంచొని ఉంటారు. ఓకేనా అందరూ? బాయ్.